అమ్మ, ఈరోజు మనము ఏం చేయబోతున్నామమ్మా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాగి సంగటి చేయబోతున్నాం. ఇది రాగితో చేసేది కాబట్టి ఎక్కువ calcium ఎక్కువ ఉంది. బిడ్డ పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఎముకలు దృఢంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి బిడ్డలకి మనం ఇది అలవాటు చేయాలి. చేస్తే అది అట్నే వస్తుంది, ఒళ్ళు ఆరోగ్యం బాగుంటుంది. ఇది చేస్తాం రండి.
ఇది రాగి పిండి అండి. ఈ పిండి సెవెంటీ పర్సెంట్ తీసుకున్నాను కదా, దీనికి డబుల్గా మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. రండి చూపిస్తాను. మనము తీసి ఉంచుకున్న రాగి పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ ఒక కప్పులో వేసుకొని బాగా నీళ్ళు పోసుకొని కలగపెట్టుకుంటాము. చూడండి ఇలాగా. ఇది మనము పిల్లలకు పెట్టే ఎంత దృఢం తెలుసునా అండి, చాలా శక్తిగా ఉంటారు పిల్లలకి. ఇప్పుడు రాను స్ట్రెస్, అలసట, తొందరగా అలసిపోయేది, స్ట్రెస్ ఎక్కువగా అని చెప్తుంటారు కదా, దానికంటే ఇది చాలా మంచిది. ఇది మనము రాగి పిండి గంజిగా చేసుకుంటాము పొద్దుటైతే. ఇలాంటిది మనం సంగటి మనము వారానికి ఒకసారి ఈ రాబోయే ఎండాకాలంలో చేసుకొని తింటే ఉక్కులాగా బాగా దృఢంగా ఉంటారనమాట పిల్లలు, పెద్దవాళ్ళు కూడా అనమాట. ఇది దీంతో కాంబినేషన్గా పప్పులు సలా చేసుకోవచ్చు, కోడి కూర గుజ్జనే చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మనము దేంట్లో అయితే మన రాగి పిండి తీసుకున్నామో అందులో డబుల్గా నీళ్ళు దీంట్లో పోసుకోవాలన్నమాట. దీనికి మనము మందపాటి గిన్నెనే పెట్టుకోవాలి. డబుల్గా నీళ్ళు వేసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది బాగా నీళ్ళు బాగా తెల్లేటప్పుడు చూపిస్తాను. ఇది పోసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా తెలుతుంది కదా బాగా, ఆ యొక్క సమయంలో మనము ఈ రాగి పిండిని, తీసుకున్న రాగి పిండి ఇందులో వేసేవాలన్నమాట. స్టవ్ సన్నని మంటపైనే ఉంచాను. ఇది చేసుకునేది ఒక పది నిమిషాల పనే. దీంట్లో రాగులతోనే కాదు, సజ్జలతో కూడా మనం ఇలాగే చేసుకోవచ్చు. ఈ సమయంలో ఇప్పుడు ఈ మార్గం వస్తుంది కదా, ఇప్పుడు మనము దీన్ని సన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది సన్నని మంటపైనే ఉడకనివ్వండి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మనం తెరిచి చూస్తాము. చూడండి ఎంత బాగా గిన్నెకి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు ఇది అయినట్టు అర్థం అన్నమాట. మనం తడి చేయి తడుపుకొని ఇదో ఏం అతుక్కోదు. ఇప్పుడు ఆఫ్ చేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేస్తాము.
నెయ్యి వేసుకొని చేతులు అంటుకోకుండా చేసుకొని ఈ ముద్ద బాగా ఆరిన తర్వాత ముద్ద పట్టాలి. పిల్లలకైతే చిన్న చిన్న ముద్దలుగా పెట్టుకోవచ్చు, మన పెద్దవాళ్ళకైతే కొంచెం పెద్ద ఉంట పెట్టుకోవచ్చు. ఈ ముద్దలు బాగా ఏడెనిమిది ముద్దలు వచ్చింది. మనము ఈ ఒక్క ముద్ద తింటేనే మనకు బాగా కడుపంతా నిండిపోతుంది. ఇది మధ్యలో మనము గుంట చేసుకొని ఇలా నెయ్యి వేసుకొని మనం వండుకున్న పప్పులు సన్నా కోడి కూరన్నా ఏదన్నా వేసుకొని తినచ్చండి, మన ఇష్టం, అమృతంగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఎట్లా ఉంది మా?
బాగుంది.